ఆ జంగమో నా లింగమా, కొప్పులో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా దిగిరార శివుడా. చక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా దిగిరార శివుడా. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపేలాగా నటరాజు నువ్వాట. సక్కంగా నూరార శివుడు నేను మొక్కంగా దిగిరార శివుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. సక్కంగా నూరార శివుడు నేను మొక్కంగా దిగిరార శివుడా. అన్ని నువ్వే నాట శివుడు లోకమంతా నువ్వే నాట శివుడా. వెండి కొండల వాడ ఏలేటి యములాడ గుండెంల తానాలు గుడి చుట్టూ దండాలు కోలేగ ముడుపులు కోటొక్క మొక్కులు కోలేగ ముడుపులు కోటొక్క మొక్కులు. మూడు కన్నుల వాడ శివుడు ముజ్జగాలేలేటు బోల శంకరుడా. అన్ని నువ్వే నాట శివుడు లోకమంతా నువ్వే నాట శివుడా. మూడు కన్నుల వాడ శివుడు ముజ్జగాలేలేటి బోల శంకరుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. ఈశ లోకాల గోసల్లు ఎడబాప కాశీని కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట. కోటి లింగాలల్ల శివుడో కొలువయ్యి కాపు కాసున్నావా శివుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. కోటి లింగాలల్ల శివుడో కొలువయ్యి కాపు కాసున్నావా శివుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడ గంగా గౌరి లోలుడా ప్రాణనాథుడా సృష్టిని ఆడించవో దేవదేవుడా సృష్టిని ఆడించవో దేవదేవుడా. పల్ల జడల స్వామి శివుడో పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. పల్ల జడల స్వామి శివుడో పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. ఆ జంగమో నా లింగమా, ఎందెందు చూసిన అందందు నువ్వాట అండపిండ బ్రహ్మాండమే నీదట. ఆది అంతాలకు ఆద్యుడు నువ్వాట ఆది అంతాలకు ఆద్యుడు నువ్వాట. అంతమేలేనోడ శివుడు అంతటా నీవై ఉన్నోడ శివుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా. అంతమేలేనోడ శివుడు అంతటా నీవై ఉన్నోడ శివుడా. అన్ని నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట శివుడా.